ఉరికా చెక్కి రెండు రెండు దిక్కులు పోతానయా చూడు, ఇట్లా ఉంటుంది బండి సంగతి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ అజయ్ యాదవ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే బాగానే ఉన్నా, మీరు అందరు బాగుంటారు, నేను బాగున్నట్టే. ఇప్పుడైతే వచ్చేసి మనం అయితే నంద్యాలలో ఉన్నాం. సో మన బండి అయితే మన ఊర్లోకి అయితే సూర్యాపేటకి అయితే పోయినాం. సూర్యాపేట నుండి అటు విజయవాడ ముఖం పోయి ఇక్కడికైతే నంద్యాలకు వచ్చినాం. వీడియోలు అయితే రాక చాలా రోజులు అవుతుంది. అప్పుడెప్పుడో తీసిన ఒక వీడియో. ఇక మనం ఎందుకంటే సీజన్ కదా, అంత ఈ పనికి వీడియోలకు అస్సలు సెట్ అవుతలే, అంత రిస్క్ బాగా. ఎందుకంటే పొద్దుగా లేచినామంటే మళ్ళీ నైటు ఏడెనిమిది గంటలకు కూడా బంద్ చేసి, ఇప్పుడు చైన్ మిషన్ అంటే ఏడెనిమిది గంటలకు బంద్ చేసే కదా, మళ్ళీ నైటు తొమ్మిది పది పదకొండు పన్నెండు అట్లా అట్లా నడిచే వరకు మనకి రెస్ట్ అనేది లేకపోయింది. ఇక మళ్ళీ ఒకటి ఏంటంటే మన డ్రైవర్ అయితే మధ్యలోనే వెళ్ళిపోయిండు. అట్లా బాగా ఇబ్బంది అయింది. ఇక అది చెప్పుకోలేము, ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు మనుషులే బాగా బలవంత అంటే ఇబ్బంది అవుతుంది. ముగ్గురం ఉంటే కొంచెం ఫ్రీ ఉంటాం అన్నట్టు. ఎందుకంటే ఓలు పొద్దున్న నుంచి మధ్యాహ్నం నుంచి ఓలు, మధ్యాహ్నం నుంచి ఓలు, నైట్ ఓలు, ముగ్గురం అయితే మూడు షిఫ్టులు లెక్క నడుపుకోవచ్చు. సో ఇద్దరు మనుషులు అయ్యే వరకు ఇద్దరు ఇట్లలో ఒక పిల్లాడు మనవడు, నేను ఆ బండి కాడ తీసుకొచ్చి కొంచెం అటు ఇటు ఒక నాలుగైదు రోజులు గెంటిస్తే సెట్ అయిండు. అట్లా మళ్ళీ ఒకటి ఏంటంటే బండి రిపేర్ పెట్టుడు, ఆ బండి రిపేర్ పెట్టుడు సావేసి వచ్చినాం. అట్లా ఉంటుంది అన్నట్టు. అంత ఇరిటేషన్ వచ్చింది అన్నట్టు. ఈ ఫీల్డ్ ఎందుకు రా భయ్ అనిపించింది, అంటే ఈ బండి ఎందుకు ఇది అంత ఎందుకు రా అనిపించింది, అంత ఘోరంగా ఉండే. ఇటని కడిగాయి కడిగేవన్ కడిగేవన్ పోయినసారి ఈ టైంలో ఈ టైం వరకు మస్తు ఫీల్డ్ ఉండేది అంతా. ఇక్కడ నాటే వేసారు, ఒక కర్ర కూడా పోయలే ఇదంతా. అట్లా అంటే ఈ టైం వరకు ఏరుకుంటా పోసుడు అవుతాను.
టైరు టైరు కడతారు, టైరు కడతారు. కొంచెం పదన ఉంటే కడతారు, మొత్తం ఏ పదన లేకపోతే టైర్ బండి. ఇక గ్యాములతోనే ఎవడు కోయించుకుంటాడు. గ్యామ్ ఏంటిదంటే మనకు బురద ఉండి దు ఆ లోపలికి ట్రాక్టర్ రాకపోతే గ్యామ్తో కోయిస్తారు ఇక్కడ. ఇక ట్రాక్టర్ కాడికి అది టైర్ బండి కాడికి ట్రాక్టర్ పోతుంది, మంచిగా కథం అయిపోతుంది. సో అట్లా జరిగిపోయింది ఈ సంవత్సరం. ఇక్కడ ఒక్క అర్రా చూద్దామన్నా కూడా లేదు. ఈ టైం వరకు మంచి మోగ. ఇట్లా అంటే నేను వచ్చి ఈ టైం వరకు పది రోజులు వేసుకోండి. లాస్ట్ ఇయర్ పది రోజులకు నూట ఇరవై గంటలు ఏమో కోసిన రోజు పదకొండు పన్నెండు పదకొండు పన్నెండు పదకొండు పన్నెండు. చూడండి ఈ ఫీల్డ్ నేనే కోసిన. ఈ ట్రాన్స్ఫారం ఉన్న కాడ ఫీల్డ్ మొత్తం ఈ అన్ని పెద్ద పెద్ద బిట్లు ఉన్నట్టు ఇరవై ఎకరాలు, ఇరవై ఐదు ఎకరాలు, ముప్పై ఎకరాలు ఐదు గంటలు కోసి ఇప్పుడే ఫీల్డ్ కాడికి అయితే వచ్చేసినాం. ఇక ఫీల్డ్ కనిపిస్తుంది కదా. ఇక ఈ చెట్ల కాడ నుంచి ఈ ఈ ట్రాన్స్ఫారం ఏ చాటర్ డబ్బా ఇది ఉంది కదా చెట్టు, ఏడికట ఫీల్డ్ తొమ్మిది ఎకరాలు ఎనిమిది ఎకరాలు. ఇప్పుడు బండి కాడికి వచ్చినాం. ఇదంతా మన అరే ఇదంతా మనమే కోసినాం కదా అప్పుడు. ఇక్కడ క్లాస్ బండి, గీడ క్లాస్ బండి, ఇది మన మన బండి.
క్లాస్ బండును మనం చేసినాం.
అసలు ఉండేది ఇప్పుడు చూద్దామన్నా కూడా కనబడతలేదు ఫీల్డ్. అందుకనే అంటారు రేపటిదానికి రేపటిదానికి రూపం లేదంటారు కదా. ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు టైం, ఉన్నప్పుడే కోసుకోవాలి అంతే. ఈ రోలర్ మొన్ననే వేసినాం కదరా, మరి మళ్ళీ ఊయి పాడుతుంది రాని. ఆగు ఆగు ఆగు. రెండు రెండు దిక్కులు పోతానయా చూడు. ఇట్లా ఉంటుంది బండి సంగతి. కొన్నప్పుడే బండి ఇది గట్టిగా మొన్ననే వేసిన ఈ రోలర్. పోనీ
వెనకాలకై వెనకాలకి వెనకాలకు
నాకు పొడిచావు నీ. పచ్చిగా ఉన్నప్పుడు అయితేనే రాలిపోవు, ఒత్తితే పె ఆడ పెడితే ఆగిపోవు.
ఆగు.
ఇంకోసారి.
పోనీ ఎంకిల్కి. నీట్గా ఉంది, నీట్గా ఉంది. జరగను దుమ్ము
తిత్తు ఆగు. అది తుట్లు మన తుట్టెలు కట్టింది చూసినావా? మన పుట్ట లెక్క చిన్న చిన్నగా చిన్న చిన్నగా తయారవుతుంది.
ఆడా అవే ఇదే గీదనా?
ఇది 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 అవి చిన్న చిన్న తయారయ్యి జరగడం మొత్తం అమ్మకపోతుంది. అది వీకాలంటే మళ్ళీ సీ బాక్స్ కింద వారం కొంచెం ఉన్నప్పుడే వీక్కోవాలి. డీజిల్ అయితే పట్టుకొద్దాం ఇక, డీజిల్ వేయాలి. పోయి వంట ఇట్లా చేసుకుంటే ఇక మళ్ళీ మధ్యాహ్నం వరకు అత్త అయిపోతుంది. ఎంత అయిపోయింది, అంత పరిగెరినట్టు అవుతుంది ఫీల్డ్. ఏం చేద్దాం, ఉన్న కాడికైనా పోసుకోవాలి. ఇంత దూరం వచ్చినందుకు ఓ వంద గంటలన్నా పోయిపోతే ఎట్లుంటుంది అని ఇంత దూరం రావడం జరిగింది. మరి మొత్తం లాస్ట్ లాస్ట్ ఫీల్డ్ గిది, లాస్ట్ ఫీల్డ్ గిది పోసింది.
అక్కడ నుంచి ఇది
థర్టీ ఫస్ట్ రోజు పోసిన గిది కాదు కాదు, ఇది గిది గొర్రె ఉన్నది, గి గొర్రె ఉన్నదా మరి ఆడికి ఈడికి పోసిన నేనే థర్టీ ఫస్ట్ రోజు.
ఇది స్తంభం ఈ దాయాలు
ఇక అంటే థర్టీ ఫస్ట్ తెల్లారేమో అయిపోయినట్టు ఫీల్డ్.
ఈ ఊర్లో
ఏందా ఇది? ఆహా, పోల్లు కరెంట్ పోల్లు పొక్కలు వేసేది. కానీ గింత దరిద్రం అయితే అస్సలు అనుకోలేదు నేనైతే.
అసలు ఫీల్డే లేదు.
గడ్డి చూడే మంచిగా డబ్బాకరంగా అగ్గిపేట వేరిసినట్టు వేరిసిల్లు. మనకన్నా మంచిగా వెడల్పు వస్తుంది. ఇక్కడ అట్లా కాదు, అగ్గిపెట్ట. ఓ ఏ వంట చేస్తాను, అన్నం అయింది. అన్నం పొద్దుగాల మా పిల్లలు కూరగాయలు కోసినాం, ఆలుగడ్డ కూర వండుతాను. ఆలుగడ్డలు ఉడకబెట్టిండు, పట్టుకొత్తాండు. లోపల మంచిగానే ఉంటుంది వండుకొని, కానీ అలా ఇక మొన్నటిదాకా మనం వచ్చిన రోజు తమిళనాడు వాళ్ళు ఉండే, మొత్తం ఫుల్ ప్యాక్ ఉండే.
సిలిండర్ సిలిండర్
సిలిండర్ నయ్యే, సిలిండర్ లేదా? ఏది మరి?
నీ ఆయి తెరిలా సమ్మెల్ ఫినిష్ సిలిండర్ తరియా
ఆహా, మీది మీది ఏమైంది? మీ సిలిండర్
చూద్దాం అయిపోయింది.
అయిపోయిందా? ఆహా, ఇది లే ఇది లేదా?
அதனால தான் you cylinder లేదు.
ఇది అవి పైన పైన ఉంది కదా.
నేను
సరేలే ఇస్తాలే, మాది మాది అయిపోయినాక ఇస్తా.
హాఫ్ అన్ అవర్ అమ్మా, వన్ అవర్ పది పది నిమిషం.
పది నిమిషాలు.
ఓకే.
ఓకే. నీళ్ళు వేసినట్టున్నారు మొత్తం ఇదంతా. పోయినసారి మొత్తం ఇవి దీని మీద ఎక్కి ఒక వీడియో తీసిన మన బండి కోసం. కానీ ఈసారి కూడా గ్యామే నడిచినట్టు ఇవాళ బండి నడిచిందో. కూర ఏనే వేయలే, కూర కాకముందుకే పిల్లగాడు ఫోన్ చేసి అన్న డీజిల్ దగ్గర పడ్డది అంటే మేము డ్రై ఫీల్డ్ నడుస్తాను మేము అనుకున్నాం. కాకపోతే ఆడ ఏంటంటే మొత్తం అది ఏంటిది మొత్తం నీళ్ళు నీళ్ళు ఉన్నదట. నీళ్ళ బురద మొత్తం ఉండే వరకు ఇక డీజిల్ సరిపోదు ఎట్లయినా అని, ఇక విరుతుంది కదా గట్టిగానే అని ఇక మనం అయితే డీజిల్కి అయితే పోతాను.
ఏ బండి వస్తే ఫాస్ట్ కట్ అయింది. ఇది చూస్తే లొకేషన్ ఎన్ని ఉంది, సిటీ ఏమో అక్కడ ఉంది, ఎప్పుడు వచ్చిందని.
ఆ? ఆ.
బండి ఎయిర్పోర్ట్ కట్ అయిందని ఒక లొకేషన్ నార్మల్గా లొకేషన్ చూస్తాను నేను ఇక్కడికి వచ్చినాక. ఆ, అప్పుడు వాన పడ్డది, ఇప్పుడు పడలేదు.
పోయిన సంవత్సరం వాన పోయి దగ్గర దగ్గర రెండు నెలలు అవుతుందట ఇక్కడ. మన కాడ కొట్టినప్పుడు కూడా కొట్టలే ఈడ.
ఆ,
ఇక్కడ ఒక్కటే సుట్టు బిట్టు ఎంత ఏడెనిమిది ఎకరాలు ఉంటుంది కావచ్చు, మొత్తం సుట్టేసిళ్ళు. అంతే ఈడ ఎంత ఉంటే అంత వేయాల్సిందే ఈడ. ఇక అది మధ్యలో కొరవేసుడు ఉండదు.
ఆ.
బండి అని భయపడ్డరు.
ఆ!
ఏ నీ అవ్వ గడు ఊరు ముంగడ దించితని మంచి బుర్రలో దింపమని చెప్పిన డైరెక్ట్ ఫస్టే.
ఆ!
దింపు అన్నాక కథం నీ సంపుడు చంపిన అప్పుడు బండి ఎట్లుంటది, కొత్త మురిపం, కొత్త బండి కొత్త మురిపం.
ఆ! ఆ!
దబ్బరైన ట్రా ట్రాక్టర్ సగానికి ఎక్కువ రెండే వరకు నోరు తెరిచిరు ఒక్కొక్కడు ఆ బురదలకి వెళ్ళి పట్టుకొచ్చే వరకు.
ఆ! ఆ!
నీ అవ్వ ఇక ఇక అప్పుడు అర్థమైంది బండి పని ఏంటిది ఏం సంగతి అని.
ఆ!
ఇక గప్పుడు ఇక మెల్లగా ఓ నేను కోడు నాకు కావాలి, నాకు పొద్దుగా వరకు పది ఫోన్లు పదిహేను ఫోన్లు వచ్చినాయట. అన్నీ అప్పటికే వంద ఎకరాలకు ఆల్రెడీ ఆడ లైనే కట్టిల్లు.
ఆ!
మనిషికి పది ఎకరాలు ఐదు ఎకరాలు.
ఆహా!
ఆ. అంటే లైన్ కట్టడం నాకు నా నీకు తర్వాత ఆగి కోసుకున్నారు అన్నట్టు ఇక.
అదే.
అందుకనే మనకు రెండు వందల యాభై గంటలు వచ్చింది ఇరవై ఇరవై ఐదు రోజుల అంతే. రోజు పది గంటలు నమ్మకం కొద్ది.
రోజు పది. ఆ! ఇప్పుడేంది ఇరవై గంటలున్నా, రెండు నెలలున్నా ఇరవై గంటలు కూడా
ఆ. ఆ. ఇప్పుడు అంత ఇక నా చూడు గంగవరంలో ఎన్ని బండ్లు అయినాయో.
ఆ!
గంగవరంలో చూసినావు కదా నీ అవ్వ మన బండి చూసి ట్రాక్టరు నడిపేటోళ్ళు ట్రాక్టర్ మన బండి చూసి దీని గురించి అడిగి మెల్లగా పట్టుకొచ్చి నాలుగైదు బండ్లు వచ్చాయి చూడు.
ఆ! ఆ!
మరి అది బండికి ఒక రెండు వందలు వేసుకున్నా కూడా బ- పేరు చెప్తాను, బండికి కూడా అంటే వెయ్యి గంటలు పోయినట్టేనా ముచ్చట చెప్తాను.
ఆ! వెయ్యి గంటల బండి వస్తే ఇంక ఉన్నదేడా ఫీల్డ్.
ఉమ్, మరి ఇక ఇట్లుంటది ఇక రాను రాను. ఈ సంవత్సరం ఉన్నది, అది నెక్స్ట్ ఇయర్ ఉండదు, నెక్స్ట్ ఇయర్ ఉన్నది మళ్ళీ ఇంకో సంవత్సరం కూడా ఉండదు.
ఆ!
ఊరు రాదు నువ్వు ఎంత దూరం ఎంత ఎంత దూరం వచ్చిందో మన పరిస్థితి. ఇప్పుడే బండి కాడికి వచ్చినాం. ఈ అటు నారు పోసేటోళ్ళు పోతూనే ఉన్నారు, ఇటు దున్నేటోళ్ళు దున్నుతూనే ఉన్నారు. ఇక్కడ అవుపిస్తుంది డీసీఎం మన అక్కడ ఉన్నది. ఇప్పుడు కోసే ఫీల్డ్ అంతా ఇట్లా యాస ఉన్నదేమే అటు వంకలు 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 వంకలు. ఇప్పుడు బాగా ఇట్లుంటాయి ఇక్కడ, వేరే తీరు ఉన్నది. వా నీళ్ళు చూడు, రెండు మోటార్లు. ఈ తల్లి ఓ బురకలు ఉన్నాయి, బురకలు బురకలు అన్ని బురకలే. అంటే చా పాంప్లెంట్లు అంటారు కావచ్చు. ఆ, లొకేషన్ what a చూడు ఏం అంత వేరే. ఆంధ్ర అంటే ఆంధ్ర లెక్కనే ఉండదు, మనకాడ తక్కువ చూడలేము ఇట్లాంటి. పొద్దుగాల మట్టి తీసినా లాభం లేకుండా పో, మళ్ళా పట్టి చచ్చింది అంతా.
పా పోదాం. రూమ్ కాడికి వచ్చి ఒక కూర అయితే వండుతాను, ఆలుగడ్డ కూర. పేగు పట్టుకోపోయినావే, తువాలతో పట్టుకున్నావు. ఇది మా వంట సామాను, అలా బెల్టులు ఉన్నాయి అంతే, రెండు గంజులు, ఈ దానికి సంబంధించిన మాల్ మసాలాలు, పొయ్యి ఉంటుంది. ఆలు ఏడు వండుకున్నా కూడా వంట అవుతుంది, దానిలో ఏమున్నది పెద్దగా. నిలువై బాగా పోయకియా, ఆల్రెడీ ఆలుగడ్డ ఉడికింది కదా, ఉడకబెట్టినాం కదా, టమాటాలు కూడా వేయిగా,
టమాటాలు ఉడకాలి, వేస్తే కొంచెం
వెయ్యి వెయ్యి ఏం కాదు అయ్యి. అట్లా కాదు మల్లేషు, ఇప్పుడు మనం ఆల్రెడీ ఆలుగడ్డ ఉడకబెట్టినాం కాబట్టి ఏం కాదు. ఏం కోత కోసినాయి టమాటాలు.
ఉడికితే గిన్నె.
లైట్గా నీళ్ళు పోయి. రైట్, ఇప్పుడైతే మా డెస్ డైనింగ్ టేబుల్ అన్నట్టు ఇది, అన్నం తిననీకి. అది మా వంట సాడ, ఇక్కడ తినుడు. ఇలా ప్రశాంతంగా ఉంటాయి. ఒక వంద కోళ్ళు ఉంటాయి కావచ్చు ఈ కోళ్ళు. నాకు తెలిసి రూమ్ కోళ్ళకే కట్టించినట్టున్నారు, కానీ ఇప్పుడేం కోళ్ళు తక్కువ అంటున్నాయి. బయటనే అన్నీ అన్నీ నాటుకోళ్ళే, వంద కోళ్ళు ఉంటాయి. ఇక చూడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఫ్రీగా ఉంటుంది. చుట్టూ పొలాలే, గటు ఊరు గిటు మీదికి ఉంటుంది, గిటు మీదికి చూడు. ట్రాక్టర్ ఏజెంట్ ఇది, స్కార్పియో ఒకటి, టాటా పంచ్ ఉంటుంది, నాలుగు బైకులు ఉంటాయి. ఇవి గిన్నె స్నానం మేము ఇట్లా వంట చేసుకో అంటే సామాను ఇట్లా బట్టలు ఇట్లా వండుకోనికి స్నానం చేయనీకి ఇదే ట్యాప్ ఆడ మూలకు. ఎంత ఫ్రీగా ఉంటుందంటే అంత ఫ్రీగా ఉంటుంది. తింటాను కూరేరా కుదరా నీ బంగారు చేతి ఆలుగడ్డ.
ఇట్రా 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 ఇట్రా. ఓ ఏమైందిరా జాకీ? అయ్యో దెబ్బ తాకినట్టున్నది. ఏడ పడతా ఆడ తిరుగుడేనే, ఏడ పడతా ఆడ తిరుగుడేనే. ఒక్క కాడ ఇది చూడు మంచిగా అయిందా ఇప్పుడు? దా. ఇది ఏజెంట్ వల్ల కుక్క అన్నట్టు. ఇది మాకు బాగా, నాకు బాగా జానీగా కనబడితే చాలా వచ్చి ఇక్కడ నాకు ఏంటన్నా సాయంకాలన్నా ఏంటన్నా వంటది. ఏ లే ఏ లే, ఏదో కుచ్చుకపోయినట్టున్నది రవ్వుతో గీతో పాపం.
ఫీల్డ్ అయితే అయిపోయింది ఈడ. మళ్ళీ వేరే ఊళ్ళో పోవాలి. ఊరుకు ఏంటన్నా ఇట్లనే మన లక్కీ లక్కీ లైన్ అన్నా తాకుతూ తాకుతాను. ఇప్పుడు పొద్దుగాల ఎనిమిది ఎకరాలు నచ్చినాం, గంట ఎనిమిది గంటలేమో వచ్చినట్టున్నది. సరే రేపు ఏడు ఎకరాలు ఇట్లా ఊరు ఊర్లు అన్నట్టు ఒక నాలుగైదు ఊర్లల్లో ఆడింత ఆడింత మిగిలిపోయింది. కాకుంటే ఇక్కడ ఏంటంటే ఒక్క దిక్కే ఇయ్యాలి, ఒక్క దిక్కే ఉన్నది. సో ఇట్లున్నది ఇప్పుడు పరిస్థితి అయితే. ఇంత ఘోరంగా అయితే అనుకోలేదు. ఎందుకంటే పోయినసారి మనం ఫస్ట్ ఫస్ట్లో ఫస్ట్లో ఫస్ట్కి వచ్చినట్టున్నాం, రెండు మూడు రోజులు వాన పడ్డది. ఐదో తారీఖు స్టార్ట్ చేసిన ఫీల్డ్ కంటిన్యూగా మళ్ళీ థర్టీ ఫస్ట్ తా దాకా అస్సలు గింత కూడా గ్యాప్ లేకుండా ఇవాళ ఎంత చూడండి ఎంత ఘోరంగా ఉన్నదో పరిస్థితి. ఓ ఇక చెప్పుకోవద్దు కన్నా ఈ పదిహేను రోజులు అంటే ఫీల్డ్ స్టార్ట్ అయ్యి ఇక్కడ జరిగిన ముచ్చట ఏంటంటే పోయినసారి మనం వచ్చుడుతోనే వాన పడ్డది. వాన పడడంతోనే ఇక టైర్ బండ్లు అనేటివి అసలు ఛాన్సే లేకుండా పోయింది టైర్ బండ్లకు. సో ఈ మళ్ళీ ఏమైంది, మొత్తం ట్రాకులు ట్రాకులు ఇంత పెద్ద ఫీల్డ్ టైర్ బండ్లు నడవంది అసలు ఫీల్డ్ ఉడవదు అన్నమాట ఏరియాలో. అసలు <clears throat> అంటే సగం అవి సగం ఇవి పోతేనే పదిహేను ఇరవై రోజులలో అయిపోతుంది. అట్లాంటిది లాస్ట్ ఇయర్ ఏమైందంటే వర్షం పడే వరకు మొత్తం ట్రాకుల పాలు అయ్యే వరకు లేట్ అయింది. ఇప్పుడు వాన లేదు ఏం లేదు, మంచిగా దంచి కొట్టినాయి, అవి సగం కొట్టినాయి ఇవి సగం కొట్టినాయి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే థర్టీ పర్సెంట్ ట్రాక్ నడిస్తే డెబ్ సెవెంటీ పర్సెంటేజ్ మొత్తం టైరే నడిచింది అనమాట. అట్లా ఫీల్డ్ అనేది పదిహేను రోజుల్లోనే మొత్తం ఖతం అయిపోయింది అన్నమాట. సో ఇట్లా కొన్ని కొన్ని టైం కొన్ని కొన్ని సార్లు మనకు మనం ఎక్స్పెక్ట్ చేసినవి అన్నీ కొన్ని జరిగాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు పోయినసారి మనం అబ్బా నంద్యాల మంచిగా నడిచింది, రెండు వందల యాభై గంటలు వస్తుంది అనే ఆలోచన అయినా మళ్ళీ ఇట్లనే వచ్చినాం. కానీ ఇక్కడ వచ్చే వరకు ఏమైంది. సో మీరు కూడా ఎవరన్నా నాకు ఇప్పుడు ఈ సంవత్సరం గ్యాములు బాగా నడిచినాయి అని, మొన్న వర్షం పడ్డది కదా, గ్యాములు నెక్స్ట్ సీజన్ మంచిగా నడుతాయి అని తొందరపడి అయితే బండ్లు అయితే కొనుక్కో కొనకండి. ఎందుకంటే చూడండి, మన ఇప్పుడు నా పరిస్థితి చూడండి, పోయిన సంవత్సరం మస్తు నడిచింది, రెండు వందల యాభై గంటలు వచ్చింది. కనీసం ఇక్కడికి వచ్చి మనం యాభై గంటలు కూడా గతి లేదు. సో అట్లుంటుంది అన్నమాట. ఏదో వాన కొట్టింది కదా అని వాన కొట్టింది కదా అని మనం అయితే బండ్లు తీసుకుంటే తర్వాత మనకు సుక్కలు చూపెడుతుంది. ఎక్కడ నడుతా ఎక్కడ నడిపియాలో అర్థం కాదు కొన్ని కొన్ని సిచ్యువేషన్లు అయితే. సో ఇది సంగతి, ఇట్లున్నది పరిస్థితి అయితే. ఎన్ని గంటలు వచ్చింది?
గంటల పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు తీసేసి ఎడుగుతుంది.
ఆహా, పోదామా? ఓరు అరే ఎట్లా ఎక్కిస్తానవరా
వస్తూనే ఉంది బాగా.
వెనక పోని ఇటు ఇట్లా కడి ఇట్లా కడి కడి రాణి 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 రాణి. ఇదే మన డీసీఎం బండి. ఎందుకో ఏరు బాగా ఉత్తనే దిగుతుంది, ఏరు ఎక్కించరు అవుతుంది ఊకే. పొద్దుగాల పెట్టినామంటే సాయంత్రం వరకు ఏరు దిగుతుంది బండి వస్తుంది. పొద్దుగాల నీళ్ళు లేకుండా ఇలా నీళ్ళు వేసి కథం దున్నుడు స్టార్ట్ చేస్తూనే ఉంటారు. ఆడు కడిగే బండి ఆడు కడిగాయి.
ఉరికా చెక్కి, ఉరికా చెక్కి. ఆ, ఇప్పుడెక్కి మొత్తం మొత్తం ఏం దించుతానవే? ఏడ వలిగింది సైలెన్సరు? కడియాయి.